వంద లేదా వెయ్యి రూపాయల ఫిక్స్డ్ ఛార్జ్ అనేది స్టాంప్ డ్యూటీ కింద వసూలు చేసి వారసత్వ భూములు అనేవి రిజిస్ట్రేషన్లు అయితే చేస్తారు అని మనం గతంలో వీడియో అయితే చేసుకున్నాం కదా. దాని కింద చాలా వరకు కమెంట్స్ అయితే వచ్చాయి. వాటికి ఈ వీడియోలో సమాధానాలు అయితే చెప్పుకుందాం. ముఖ్యంగా అంటే ఒకరే కమెంట్ చేసినా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ కమెంట్ ఎలా చేశారంటే అది ఒక ఫేక్ న్యూస్ అని. అంటే వంద రూపాయలకి ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు అనేవి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎక్కడ జరగలేదు అన్న కమెంట్ అయితే వచ్చింది. అది ఫేక్ న్యూస్ అయితే కాదు. వంద రూపాయలకి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అలాగే ప్రభుత్వం దీనికి సంబంధించి జీవో కూడా రిలీజ్ చేసింది. మీరు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చూసినట్లయితే ఈ జీవో రిలీజ్ చేసిన తర్వాత రోజు చాలా ఏరియాల్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వంద రూపాయలకే ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు అనేవి జరిగాయి. అన్ని చోట్ల ఎందుకు జరగలేదంటే సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఉండడం వల్ల. అంటే ఆ వంద లేదా వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ ఛార్జ్ అనేది వసూలు చేసి దానికి తగ్గట్టుగా సాఫ్ట్వేర్లో మార్పులు అయితే చేయాలి కాబట్టి ఆ ఇష్యూ అనేది అన్ని చోట్ల క్లి క్లియర్ అవ్వలేదు. ఎక్కడైతే ఆ ఇష్యూ క్లియర్ అయిందో అక్కడ మాత్రమే ఈ వారసత్వ భూములు అనేవి వంద రూపాయలకి రిజిస్ట్రేషన్ అయితే మొదటి రోజు అయితే చేశారు. కొన్ని చోట్ల వంద రూపాయలకి రిజిస్ట్రేషన్ అయితే జరిగాయి. మిగిలిన అన్ని చోట్ల కూడా త్వరలో ఈ వారసత్వ భూములు అనేవి వంద లేదా వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ స్టాంప్ డ్యూటీ అనేది వసూలు చేసి రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. దానికోసం అన్ని ఏరియాలోనూ కూడా సాఫ్ట్వేర్ ఇష్యూ అయితే క్లియర్ అయ్యి కొత్త సాఫ్ట్వేర్ అయితే రావాలి కాబట్టి దానికి కొంత సమయం అయితే పడుతుంది. ఇది ఫేక్ న్యూస్ అయితే కాదు. ఇప్పటికే ఈ వంద రూపాయల వారసత్వ భూములు రిజిస్ట్రే రిజిస్ట్రేషన్లు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక మరొకరి డౌట్ ఏంటంటే ఈ వంద లేదా వెయ్యి రూపాయలతోని రిజిస్ట్రేషన్లు అయిపోవు, అక్కడ ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే తీసుకుంటారనేది చెప్తున్నారు. నేను ఈ విషయాన్ని ఆల్రెడీ గత వీడియోలో చెప్పడం జరిగింది. మనం మనకి ఇక్కడ ప్రభుత్వం చెప్పిందల్లా ఏంటంటే స్టాంప్ డ్యూటీ మినహాయింపు మాత్రమే. అంటే ఆ వంద లేదా వెయ్యి రూపాయలు అనేవి స్టాంప్ డ్యూటీ కింద మనం మనం మన దగ్గర నుంచి ఫిక్స్డ్ ఛార్జ్ కింద ప్రభుత్వం వసూలు చేసుకుంటుంది. అంటే మిగిలిన ఛార్జీలు అయితే చెల్లించాలి. మిగిలిన ఛార్జీలు అంటే రిజిస్ట్రేషన్ ఫీజు, అలాగే సర్వీస్ ఛార్జీలు ఉంటాయి డాక్యుమెంట్లకి ఏదైనా, అవన్నీ కూడా మనం అమౌంట్ అయితే చెల్లించాలి. ఇక్కడ ప్రభుత్వం స్టాంప్ డ్యూటీ మాత్రమే. ఆ స్టాంప్ డ్యూటీ అనేది మేబీ లక్షల్లో ఉండొచ్చు, కానీ ఇక్కడ వసూలు చేసేది మాత్రం వంద రూపాయలు మాత్రమే మన దగ్గర తీసుకుంటుంది. స్టాంప్ డ్యూటీతో పోలిస్తే ఆ రిజిస్ట్రేషన్ ఫీజులు అవన్నీ కూడా చాలా తక్కువే. కాబట్టి మనకి ఎక్కువ అమౌంట్ ఉన్న స్టాంప్ డ్యూటీని ప్రభుత్వం వంద లేదా వెయ్యి రూపాయలకి తగ్గించింది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుని కొంత ఎక్స్ట్రా ఛార్జ్ అయినా సరే, అంటే రిజిస్ట్రేషన్ ఫీజు, సర్వీస్ ఫీజు అన్నీ ఉన్నా సరే ఆ అమౌంట్ కూడా కట్టేసి తక్కువ మొత్తంలోనే అమౌంట్ అనేది కట్టి మనం అధికారికంగా అక్కడ రిజిస్ట్రేషన్ అనేవి చేసుకోవచ్చు. సో ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయి, కానీ మరీ లక్షల్లో అయితే ఉండవు, తక్కువ మొత్తంలోనే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా వంద రూపాయలు స్టాంప్ డ్యూటీ లేదా వెయ్యి రూపాయలు స్టాంప్ డ్యూటీ అయితే తీసుకుంటారు. ఇక్కడ కేవలం వంద రూపాయలతోనే వెయ్యి రూపాయలతో అయిపోతుందని కాదు, ఎక్స్ట్రాగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు, సర్వీస్ ఛార్జీలు అయితే ఉంటాయి. ఇక మరొకరి డౌట్ ఏంటంటే తాతల ఆస్తి మనవడికి వారసత్వంగా చెందుతుందా అని అయితే అడుగుతున్నారు. తప్పకుండా చెందుతుంది, కానీ ఇక్కడ కొన్ని డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి. మీ తాతగారు చనిపోయినట్లయితే ఆవిడ తర్వాత వారసులు అంటే వాళ్ళ భార్య అవ్వచ్చు, వాళ్ళ పిల్లలు అవ్వచ్చు, వాళ్ళు కూడా చనిపోతే కనుక వాళ్ళు కూడా చనిపోయినట్లుగా మనం డెత్ సర్టిఫికెట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు కూడా సబ్మిట్ చేయాలి. అంటే ఇక్కడ భూ యజమాని చనిపోతే ఆ భూ యజమాని చనిపోయారని డెత్ ఫ్యామిలీ సబ్మిట్ చేయాలి. తర్వాత వాళ్ళ వారసులు కూడా చనిపోతే, అంటే తర్వాత తరం కూడా చనిపోతే వాళ్ళ డెత్ సర్టిఫికెట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు కూడా సబ్మిట్ చేయాలి. ఇక తర్వాతి తరం అంటే తాత యొక్క తర్వా కొడుకులు చనిపోతా చనిపోయారు కానీ మనవళ్ళు అయితే ఉన్నారు కాబట్టి మీరు అంటే ప్రజెంట్ మీరు ఉన్నారు కాబట్టి మీరు మీ యొక్క ముందు తరం వాళ్ళు ఎవరైతే చనిపోయారో వా ఆ ఆస్తికి వారసులు ఎవరైతే చనిపోయారో ఆ వారసులందరూ కూడా చనిపోయినట్లుగా మీరు డెత్, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ సమయంలో సబ్మిట్ చేస్తే ఆ డాక్యుమెంట్స్తో పాటు మీకు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే తాతల ఆస్తి వారసత్వంగా మనవడికైతే చెందుతుంది. కానీ మధ్యలో ఒక తరం లేదు కాబట్టి ఆ తరం మనుషులందరూ కూడా చనిపోయినట్లుగా మనం డెత్, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక మరికొంతమంది డౌట్ ఏంటంటే ఈ వంద రూపాయలకి లేదా వెయ్యి రూపాయలకి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ఆప్షన్ ద్వారా మనకి అసైన్ ల్యాండ్స్, డీ పట్టాలు, ఇళ్ల పట్టాలు ఇలాంటివి రిజిస్ట్రేషన్ చేస్తారన్న డౌట్ అయితే ఉంది. ఈ ఇంటి పట్టాలు, ప్రభుత్వ భూములు అంటే డీ పట్టాలు, అసైన్ ల్యాండ్స్, ఇంటి స్థలాలు ఇవేమీ కూడా ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ పరిధిలోకి అయితే రావు. కేవలం వ్యవసాయ భూములు అయ్యి ఉండి అది జిరాయితీ భూమి అయ్యి ఉంటే కనుక ఈ వారసత్వ భూములకి సంబంధించి రిజిస్ట్రేషన్ మాత్రమే చేస్తారు. అంటే అది వ్యవసాయ భూమి అయి ఉండాలి, అలాగే జిరాయితీ భూమి అయి ఉండాలి. అంతేకాని అది ఇంటి స్థలము, అసైన్ ల్యాండ్, డీ పట్టా అయి ఉంటే కనుక అలాంటి వాటికి ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ పరిధిలోకి అయితే రావు.